మన 50 గ్రాములు దాని ఖరీదు 2000 రూపాయలు అయితే మీకు మా ట్రస్ట్ ద్వారా 50% అంటే అందరికి అందుబాటులో ఉండాలి, ఈ వైద్యం అందరి ఉపయోగించుకుంటారు ఉద్దేశంతో తగ్గించడం జరిగిందండి. దీనివలన మన జీవిత కాల పరిమితిని పెంచుకోవచ్చండి. ఇంక్రీజ్ our life span, ఏకాగ్రత సామర్థ్యాలు పెంచుతుంది. ఇంక్రీజ్ కాన్సన్ట్రేషన్ ఎబిలిటీస్ అండి. ఇది 5000 అడుగులు ఎత్తు కొండలలో ఉన్న నల్ల శిలాజిత్, black shilajit from 500 feet height hills. పూర్తి వివరాలకు KVRAO YouTube channel ప్లేలిస్ట్లో నల్ల శిలాజిత్ 14 వీడియోలు ఉన్నవండి. అవి చూస్తే మీకు పూర్తి అవగాహన కలుగుతుంది. For complete details you can watch the playlist of black shilajit 14 videos on K.